హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటంటే పుదీనా చట్నీ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పుదీనా, గ్రీన్ చిల్లీ, పచ్చి కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక గోలీ అంత చింతపండు తీసుకున్నాను. తీసుకున్న పుదీనా సన్న ముక్కలుగా కట్ చేసుకుని లావు లావు కాడలన్నీ తీసేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కొంచెం తీసుకున్నాను. వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక బుట్టలోకి తీసుకుని శుభ్రంగా కడిగేసి నీళ్లు వడిలే వరకు పక్కన పెట్టేసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం త్వరగా నలగదు కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకుని శుభ్రంగా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీని కూడా శుభ్రంగా కడిగేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అన్నీ కూడా రెడీ చేసుకున్నవి పక్కన పెట్టేసుకుని కొంచెం చింతపండును కూడా వాటర్లో నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టి కళాయి కొంచెం వేడైన తరువాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసేసి మంచిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మంచి అరోమా వచ్చే వరకు కూడా చక్కగా వేయించుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ ముక్కలు అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుని మంచిగా వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకుని ఇప్పుడు వేయించుకున్న ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలా తీసేసుకుని ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుని అదే కళాయిలో మనం కట్ చేసుకున్నటువంటి పుదీనా కొత్తిమీరను కూడా వేసేసుకుని మంచిగా వేపుకోవాలి. నల్లగా అవనివ్వద్దండి, మాడకుండా మంచిగా గ్రీన్ కలర్లో ఉండే వరకే వేపుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం రెడీ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకుని నానబెట్టుకున్న చింతపండుని అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని చక్కగా మిక్సీ మూత పెట్టేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా అవుతుంది. మరలా ఇంకొకసారి గ్రైండ్ చేసుకుని అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా మొత్తం గ్రైండ్ అయిపోయే వరకు కూడా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పుదీనా కొత్తిమీర ఆకుల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటిని కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో అయితే చాలా బాగుంటుందండి. మిక్సీలో కూడా నేను బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా రోట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. నేనైతే బొబ్బర్ల దోశలోకి తిన్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు పోపు కోసం ఒక కళాయి పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. పుదీనా చట్నీకి తాలింపు నేతిలో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, ట్రై చేయండి. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మంచిగా వేపుకోవాలి. తాలింపు అస్సలు మాడనివ్వద్దండి, మాడితే దాని టేస్ట్ మారిపోతుంది.
చక్కగా వేయించుకుని కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకున్నాను. మంచి స్మెల్ వస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. మరీ తెల్ల తెల్లగా లేకుండా ఉంటుందని కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పోపు మొత్తం కూడా మనం రెడీ చేసుకున్న చట్నీలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉందండి. నిజంగా బొబ్బర్ల దోశలోకి అయితే చాలా టేస్ట్గా ఉంది. బొబ్బర్ల దోశ వీడియో కూడా నేను పెట్టాను, ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, అలాగే లైక్ చేయట్లేదు. ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. Please subscribe my channel.